దయచేసి మా మధ్యలో మీ మధ్యలో మా సహోదరులు కొన్ని పత్రికలు తీసుకొచ్చారు కనుక దయచేసి వాటిని మీరు చింపకుండగా వాటిలో ఉన్న సంగతులు మీరు జాగ్రత్తగా చదవాలని మీకు మనవి చేస్తున్నాను. ఎందుకు ఇంతగా మీకు చెప్తున్నామంటే ప్రియులారా, దానిలో ఉన్న ఒక మొట్టమొదటిగా ఒక పదము ఏంటో తెలుసా? ఆ మరణము తప్పించుకోవడము ఎలా అనే ఒక పదం ఉంది ప్రియులారా. ఆ మరణం అనగా చాలా మంది ఇక్కడున్న మరణం గురించి కదా, ఇక్కడ ఎవరు తప్పించుకుంటారు, అందరూ కూడా తప్పించుకోలేరు, అందరూ చనిపోతారు కదా అనుకుంటారు. దానిలో ఉన్న మాట ఇక్కడ ఉన్న మరణం గురించి కాదు ప్రియులారా. చనిపోయిన తర్వాత ఒక భయంకరమైన లోకం ఉంది, ఆ లోకమే నరకము. ఆ నరకము తప్పించుకోవాలంటే ఏం చేయాలి కనుక ప్రియులారా, నరకము తప్పించుకోవాలంటే ఒకే ఒక మార్గం. దేవుడు తన ప్రియకుమారుడైన యేసుక్రీస్తు ఈ లోకానికి పంపించి మన పాపాల కొరకు ఆయన ఈ లోకములో ఎన్నో శ్రమలు, ఎన్నో కష్టాలు, ఎన్నో ఇబ్బందులు అనుభవించి మన కొరకు చనిపోయి సమాధి చేయబడి, ఈ ప్రపంచంలో మహానికులు గొప్ప గొప్ప వాళ్ళు చనిపోయారు, ఆయన మాత్రం మన కొరకు చనిపోయి సమాధి చేయబడి అందరిలాగా సమాధులు లేడు. కానీ ఆయన మాట ప్రకారంగా మూడో రోజు తిరిగి లేచిన మహానుభావుడు. కనుక ప్రియులారా, ఆయనకి నమ్ముకుంటే మనకి మోక్షం, యేసును నమ్ముకుంటే మనకి పాపాలు క్షమించబడతాయి, యేసు నమ్ముకుంటే ఆ మరణం అనగా నరకం మనకి తప్పించబడుతుంది. ఇదిగో ఈ రోజు రాత్రి దేవుడు మీ మధ్యలో మీ గ్రామాన్ని మిమ్మల్ని ప్రేమించి మమ్మల్ని తీసుకొచ్చాడు. కనుక ప్రియుల, ఎందుకో తెలుసా? మీరు నరకానికి పోవడం దేవునికి ఇష్టం లేదు ప్రియులారా. మీరు పాతాలకు పోవడానికి దేవునికి ఇష్టం లేదు కనుక ఈ రీతిగా దేవుడు మమ్మల్ని పంపించాడు. కనుక దయచేసి తీసుకున్న పత్రికలో మీరు ఒకవేళ చదువు ఉందా, వాటిలో ఉన్న సంగతులు మీరు చదవండి, లేదా వాటి వెనకల మా ఫోన్ నంబర్ ఉంది, చేయండి. ఇంకా అనేకమైన సంగతులు మీకు తెలియజేస్తాం. మంచిది. మీ గ్రామానికి నిజంగా దేవుడిని నమ్ముకుంటే మీకు శుభం కలుగుతుంది ప్రియులారా. ఈ లోకంలో శుభం కాదు ప్రియులారా, చనిపోయిన తర్వాత నరకము నుంచి తప్పించబడి పరలోకమైన ఒక శుభం మనకు కలుగుతుంది. కనుక దయచేసి ఈ మాటలు మీరు గ్రహించి అర్థం చేసుకోవాలని మీకు మనవి చేస్తున్నాను. మంచిది.